నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. లడక్ రహస్యాలు సోనం వాంగ్చుక్ జీవితంలో అమెరికన్ లింక్లున్నాయి. ఒక ముప్పై రెండేళ్ల వ్యూహ కథ గురించి పూర్తి అప్డేట్స్ అందిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రముఖ విద్యావేత్త మరియు ఇన్నోవేటర్ సోనం వాంగ్చుక్ పేరు చెప్పగానే కేవలం ఆయన వినూత్న ఆలోచనలు, ఉద్యమాలు మాత్రమే కాదు, ఆయన వ్యక్తిగత జీవితం మరియు అంతర్జాతీయ అనుబంధాల గురించి అంతులేని చర్చ జరుగుతోంది. ఈ కథలో ఆయన జీవితంలోకి ఒక అమెరికన్ మహిళ అకస్మాత్తుగా రావడం, దాని వెనుక ఉన్న అంతర్జాతీయ శక్తుల పాత్రపై ఒక తీవ్రమైన విశ్లేషణను చూద్దాం. ఈ కథ పూర్తిగా నమ్మశక్యం కాని కోణంలో సాగుతుంది. రెబాకా నార్మన్ రహస్య ఆగమనం గురించి చెప్తాను. ఈ కథలో అత్యంత చీకటి అధ్యాయం ముప్పై రెండు సంవత్సరాల క్రితం జరిగింది. అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒక అమెరికన్ అమ్మాయి లడక్కి రహస్యంగా వచ్చింది. ఆమె పేరు రెబాకా నార్మన్. పంతొమ్మిది వందల తొంభై మూడులో కాశ్మీర్లో ఉగ్రవాదం తారాస్థాయిలో ఉన్నప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల ఈ యువ అమెరికన్ లడక్ లాంటి అత్యంత దారుణమైన పరిస్థితిలో ఉన్న ప్రాంతానికి చేరుకోవడం వింతగా అనిపిస్తోంది. ఏ యువ అమెరికన్ తన దేశంలోని సుఖాలను వదిలి ఇక్కడికి రావాలని కోరుకుంటారు? ఇది సాధారణ విషయం కాదు. దీని వెనక ఏదో వ్యూహం దాగి ఉందనేది కొందరి వాదన. ఎస్ఐటి కేవలం ఒక కళాశాల కాదు, ఒక అంతర్జాతీయ టూల్. రెబాకా నార్మన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై మూడు మధ్య స్కూల్ ఫర్ ఇంటర్నేషనల్ ట్రైనింగ్ నుంచి పట్టభద్రురాలైంది. ఈ ఎస్ఐటి ఒక సాధారణ సంస్థ కాదు, ఇది వెర్మెట్లో ఉంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పీస్ కార్ప్స్ యొక్క శిక్షణా కేంద్రంగా స్థాపించబడింది. పీస్ కార్ప్స్ యొక్క ఎజెండా కేవలం శాంతికి మాత్రమే పరిమితం కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా అమెరికన్ ఆధిపత్యాన్ని స్థాపించడం, అభివృద్ధి చెందుతున్న దేశాల వనరులను ఉపయోగించుకోవడం, ప్రభుత్వాలను మార్చడం వంటి రహస్య రాజకీయ జోక్యాన్ని కలిగి ఉంటుంది. ఎస్ఐటికు అమెరికన్ విదేశాంగ శాఖతో ప్రత్యేక సంబంధ ప్రత్యక్ష సంబంధం కూడా ఉంది. ఫండింగ్ ఇచ్చే సంస్థలు మరింత ఆశ్చర్యం ఏంటంటే ఫోర్డ్ ఫౌండేషన్, జార్జ్ సొరస్ యొక్క ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ మరియు Bill and Melinda Gates Foundation వీళ్లకు విరాళాలు అందిస్తూ ఉంటాయి, అంటే ఫండింగ్ ఇస్తూ ఉంటాయి. ఇవన్నీ అంతర్జాతీయంగా అమెరికా ప్రయోజనాలను ప్రోత్సహించే సంస్థలుగా ప్రసిద్ధి చెందాయి. ఇక రెబాకా యొక్క ముప్పై రెండు సంవత్సరాల సహనం మరియు అమెరికా పట్ల ఆమెకున్న అంకితాభావాన్ని నిజంగా మెచ్చుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై మూడులో లడక్ వచ్చిన ఆమె ఇప్పటికీ అక్కడే ఉంది. తొంభై మూడులో లడక్ వచ్చిన ఆమె యువ వాంగ్చుక్ యొక్క ఎన్జిఓ అయిన ఎస్ఈసిఎంఓఎల్లో ఆంగ్ల ఉపాధ్యాయురాలుగా చేరింది. మూడు సంవత్సరాలు రిలేషన్షిప్ ఉంది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో సోనం వాంగ్చుక్ని వివాహం చేసుకుంది. ఇక ఇక్కడే అస్సలు ఆట కనిపిస్తోంది. పెళ్లి తర్వాత వాంగ్చుక్ యొక్క అంతర్జాతీయ పరిధిలో అద్భుతమైన వేగం వచ్చింది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. మూడు దేశాల సరిహద్దులు కలిసి వ్యూహాత్మకంగా కీలకమైన ప్రదేశంలో అసెట్ని సృష్టించడానికి రెబాకా ద్వారా అమెరికా యొక్క స్పష్టమైన వ్యూహాత్మక పాత్ర ఉందని విశ్లేషకులు వాదిస్తున్నారు. ఇక వివాహం తర్వాత వాంగ్చుక్ ఇమేజ్ని పెంచడంలో భారతదేశంలో ఉన్న అమెరికన్ ప్రత్యక్ష మరియు పరోక్ష ఎకోసిస్టమ్ పనిచేయడం ప్రారంభించింది. అశోక ఫెలోషిప్, దీని గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రపంచంలోని అతిపెద్ద సామాజిక పారిశ్రామికవేత్తల నెట్వర్క్లో భాగం అమెరికా సంస్థ అశోక ఫెలోషిప్ ఈయనకిచ్చారు. అలాగే రాజకీయ రక్షణ ఇచ్చారు. అప్పట్లో కాంగ్రెస్ ఎకోసిస్టమ్కి దగ్గరై రిమోట్ కంట్రోల్ ద్వారా ప్రధాని మన్మోహన్ సింగ్ దగ్గర రక్షణ పొందారు. రెండు వేల ఐదులో జాతీయ ప్రాథమిక విద్యా గవర్నింగ్ కౌన్సిల్లో నియామకం కూడా జరిగింది. రోలెక్స్ అవార్డు వచ్చింది రెండు వేల పదహారులో. ఈ రోలెక్స్ అవార్డు కింద సుమారు మన ఇండియన్ రూపీస్లో చెప్పాలంటే రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు లభించాయి. ఇక రెండు లక్షల స్విస్ ఫ్రాంక్లు. ఈ అవార్డును బహుళజాతి సంస్థలు కూడా అంతర్జాతీయంగా అమెరికన్ ఒత్తిడి నీడలో పనిచేస్తున్నాయి. తమ సిసిఎస్ఆర్ నిధులను ప్రపంచ లక్ష్యాల కోసం ఉపయోగిస్తున్నాయి అనే వాదన కూడా ఉంది. ఇక రామన్ Magsaysay award కూడా వచ్చింది ఈయనకు. ఇక ఇది ఎవరు స్థాపించారో తెలుసు. ఈ అవార్డు వ్యవస్థాపక సంస్థ రాక్ ఫెల్లర్ బ్రదర్స్. దీని లక్ష్యం అమెరికా మద్దతు గల ప్రజాస్వామ్య నమూనాను ఆసియా దేశాలలో స్థాపించడం. ఈ అవార్డు ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు రామన్ మెగసెస్ పేరు మీద ఇవ్వడం జరుగుతోంది. అతను స్వయంగా కోల్డ్ వార్ కాలంలో సిఐఏ యొక్క ఆస్తి. ఇక నేను దీనికి చెప్పాలనుకున్న ముగింపు ఏంటంటే, ఒక తీవ్రమైన ప్రశ్న ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి తీసుకురాదగిన అంశం ఏంటంటే, ఈ ముసుగు ధరించిన ప్రముఖులంతా ఎవరు, వీరు ఏ ఏ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు లేదా ఉండి ఉన్నారు? ఎందుకంటే వీరు ప్రపంచమంతా ప్రపంచవ్యాప్తంగా రాజకీయ మరియు ఆర్థిక ప్రయోజనాలను నెరవేర్చి అంతర్జాతీయ నెట్వర్క్లో భాగంగా పనిచేస్తున్నారనేది ఈ విశ్లేషణ సారాంశం. మరి మీరేమనుకుంటున్నారు? సోనం వాంగ్చుక్ అంతర్జాతీయ గుర్తింపు కేవలం ఆయన కృషి ఫలితమా లేక నిజంగా ఒక అంతర్జాతీయ వ్యూహంలో భాగమా? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇచ్చి సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కావాల్సిన ధైర్యాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.